Ntr గారి కన్నా పొడుగ్గా అందంగా ఉన్న ఓ అందగాడు మద్రాసు వీధుల్లో అలా నడుచుకుంటూ వెళ్తున్న ఆయన్ని ఓ నిర్మాత చూసి వెంటనే తన సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆ వెండితెర అందగాడే హరినాథ్. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తూర్పుగోదావరి జిల్లా రాపర్తిలో జన్మించిన హరినాథ్ గారి పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పల హరినాథ్ రాజు గారు. పిఠాపురం రాజా కాలేజీలో చదువుకునే రోజుల్లో అనేక నాటకాల్లో నటించారు. చదువు పూర్తయ్యాక ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా మద్రాసు చేరుకున్నారు. అక్కడ ఓ రోజు రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తున్న ఆయన్ని నిర్మాత గుత్తా రామినీడు చూసి తన సినిమాలో హీరోగా ఛాన్స్ ఇచ్చారు. అలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో హీరోగా చిత్రరంగ ప్రవేశం చేసిన హరినాథ్ పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి డెబ్బై రెండు వరకు తెలుగు సినిమాలో హరినాథ్ స్వర్ణయుగం అనుభవించారు. కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన్న, సర్వసుందరం, భక్త ప్రహ్లాద, కథానాయక మొల్ల, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు. అప్పట్లో ఏదో వివాదంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ జమునపై నిషేధం విధించారు. ఆ సమయంలో జమున హరినాథ్ జంటకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. వీరిద్దరూ జంటగా నటించిన దాదాపు అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. అయితే సినిమాల్లో ఎంతో హోదా అనుభవించిన హరినాథ్ చివరికి బతికేందుకు ఏదో ఒక సినిమా అనే దశకు చేరుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి హీరోగా వచ్చిన నాగు సినిమాలో అసలు డైలాగులే లేని పాత్రలో నటించారు. అదే ఆయన చివరి సినిమా. తెలుగు తెరకు సంబంధించి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అంటే ఎన్టీఆర్ గారు మాత్రమే. అలాంటి ఎన్టీఆర్ గారికి కూడా హరినాథ్లో రాముడు, కృష్ణుడు కనిపించారు. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా సీతారామ కళ్యాణంలో శ్రీరాముడు పాత్ర కోసం ఎవరా ఎవరా అని తెగ ఆలోచిస్తున్న ఎన్టీఆర్ గారికి హరినాథ్ గారు వారి ముందు శ్రీరామునిగా ప్రత్యక్షమయ్యారు. ఎన్టీఆర్ నమ్మకాన్ని నిలబెట్టుకొని శ్రీరామునిగా హరినాథ్ మెప్పించారు. ఒక్క శ్రీరాముడే కాదు, శ్రీకృష్ణుడి వేషంలో ఎన్టీఆర్కి తిరుగులేదు. కానీ భీష్మలో స్వయంగా ఎన్టీఆర్ గారి సూచన మేరకే హరినాథ్ శ్రీకృష్ణుడిగా నటించే అవకాశం దక్కడం విశేషం. సినిమా రంగమే కాదు, ఏ రంగంలోనైనా పోటీ ఉంటుంది. పోటీదారుడు దెబ్బ తీయడానికి ఎంతకైనా తెగిస్తాడు. జీవితంలో ఎదగాలనుకునేవారు ఏది ముఖ్యమో ఆలోచించుకోవాలి. హరినాథ్ గారిపై కూడా ఇలా ఏదో కుట్ర జరిగిందనే ప్రచారం సినిమా రంగంలో బలంగా ఉంది. ఆయన్ని దెబ్బ తీయడానికి కొందరు పనిగట్టుకొని మద్యానికి బానిస చేశారని ప్రచారం నడిచింది. అలా నిత్యం మద్యం మత్తులో ఉండే హరినాథ్ షూటింగ్కి ఏ టైంకి వస్తారో, అసలు వస్తారో రారో కూడా తెలియక దర్శక నిర్మాతలు ఎదురు చూసేవారు. దీంతో అవకాశాలు ఒక్కొక్కటిగా తగ్గిపోయాయి. హరినాథ్ తర్వాత వచ్చిన కృష్ణ, శోభన్ బాబు లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకొని తమ స్థానాలను సుస్థిరపరుచుకుంటున్న సమయంలో హరినాథ్ గారు మాత్రం మద్యం మత్తులోనే మునిగిపోయారు. అలా తన పరిస్థితికి తానే బాధ్యుడై హరినాథ్ చివరికి జీవోత్సవంలా మారిపోయారు. ఒక వ్యసనం యాభై మూడేళ్ల వయసులోనే హరినాథ్ జీవితాన్ని ముగించేటట్టు చేసింది. సినిమాలకు దూరమై నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హరినాథ్ గారు కన్ను మూశారు. వ్యసనాన్ని సరదాగా ప్రారంభించినా అది మన జీవితాన్ని నాశనం చేసే స్థాయికి తెచ్చుకోకూడదన్న జీవిత సత్యాన్ని హరినాథ్ గారి ఉదంతం తెలియజేస్తుంది.